మలయాళంలో నటీమణులపై జరిగిన జరుగుతున్న లైంగిక వేధింపులపై సౌత్ ఇండస్ట్రీలో Hema Committee Report ఎలాంటి ప్రకంపనలు సృష్టించిందో చూశాం. కేరళలో మొదలైన Hema Committee తుఫాన్ మిగతా సౌత్ ఫిలిం ఇండస్ట్రీస్ ని కూడా తాకుతోంది. తమిళనాడులోని చలనచిత్ర, టెలివిజన్, రంగస్థల నటులకు ప్రాతినిధ్యం వహిస్తున్న దక్షిణ భారత కళాకారుల సంఘం లేదా Nadigar Sangam కీలక నిర్ణయం తీసుకుంది. యాక్టర్ విశాల్ Nadigar Sangam జనరల్ సెక్రటరీ. లైంగిక వేధింపుల్లో, నేరాల్లో దోషులుగా తేలిన వ్యక్తులపై ఐదేళ్లు నిషేధం విధించాలన్న తీర్మానాన్ని తమిళ చిత్ర పరిశ్రమ ఆమోదించింది. సెప్టెంబర్ నాలుగు బుధవారం నాడు జరిగిన జెండర్ సెన్సిటైజేషన్ ఇంటర్నల్ ఫిర్యాదుల కమిటీ జిఎస్ఐసిసి సమావేశం తర్వాత ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. లైంగిక వేధింపులపై ఫిర్యాదు చేసిన వారి సమాచారాన్ని గోప్యంగా ఉంచుతామని, బాధితులు పోరాటానికి పూర్తి సహకారం అందించాలని సంఘం తెలిపింది. అలాగే యూట్యూబ్ ఛానల్స్ లో అసభ్యకర పోస్టులు పెడితే కూడా కఠిన చర్యలు తీసుకుంటామని Nadigar Sangam తెలిపింది. Gender sensitization and internal complaints committee చట్టపరమైన సహాయాన్ని అందిస్తుందని తీర్మానంలో పేర్కొంది. ఈ తీర్మానం ప్రకారం ముందుగా ఆరోపించిన వ్యక్తులకు హెచ్చరికను జారీ చేస్తారు. ఆ తర్వాత చర్య తీసుకుంటారు. బాధితులు తమ ఫిర్యాదులను నటీనటుల సంస్థతో ఇప్పటికే ఏర్పాటు చేసిన ప్రత్యేక ఫోన్ నంబర్ ద్వారా నమోదు చేసుకోవచ్చని కమిటీ పేర్కొంది. అయితే వారి కోసం కొత్త ఈమెయిల్ ఐడి కూడా క్రియేట్ చేశారు. యూట్యూబ్ ఛానల్స్ లోని విషయాలపై కూడా ఫిర్యాదు చేయాలనుకునే వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని Nadigar Sangam తెలిపింది. బాధితులు తమ ఫిర్యాదులపై నేరుగా మీడియాతో మాట్లాడే ముందు కమిటీని సంప్రదించాలని తమ ప్రకటనలో సంఘం సూచించింది. మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలపై జరుగుతున్న లైంగిక దోపిడీని బట్టబయలు చేసిన Hema Committee నివేదిక బయటకొచ్చిన తర్వాత పరిశ్రమలోని ప్రముఖులపై అనేక ఫిర్యాదులు దాఖలయ్యాయి. ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిలో ఎమ్మెల్యే అయిన ప్రముఖ నటులు ముఖేష్, సిద్దిక్, జయసూర్య, ఎడవేల బాబు, బాబురాజ్, దర్శకులు రంజిత్, వికే ప్రకాష్ ఉన్నారు. కేరళ పోలీసులు వారిపై ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. ఇప్పుడు ఆ కేసులు విచారణలో ఉన్నాయి. తమిళనాడులో కూడా ఇలాంటి ఆరోపణలు వచ్చాయి. కొంతమంది తమిళ నటులు తమ సొంత అనుభవాలతో ముందుకొచ్చారు. కొన్ని రోజుల తర్వాత ప్రముఖ తమిళ నటుడు, Nadigar Sangam ప్రధాన కార్యదర్శి విశాల్ Hema Committee తరహాలో Nadigar Sangam కమిటీని ఏర్పాటు చేస్తామని తమిళ సినీ పరిశ్రమలోని ప్రముఖులకు హామీ ఇచ్చారు. అన్నట్టుగానే ఇప్పుడు ఆ పనిచేశారు. అయితే విశాల్ మీడియాతో మాట్లాడుతూ లైంగిక వేధింపులకు గురైన ఏ మహిళ అయినా కమిటీని ఆశ్రయిస్తే న్యాయం జరిగేలా చూస్తామని అన్నారు Nadigar Sangam జనరల్ సెక్రటరీ విశాల్. అలాగే కన్నడ సినీ పరిశ్రమలోనూ మాలీవుడ్ తరహా డిమాండ్స్ గట్టిగానే వినిపిస్తున్నాయి. కర్ణాటకకు చెందిన ఫైర్ అంటే film industry for rights and equity ప్రభుత్వాన్ని ఈ విషయంపై విచారణ కోరింది. బుధవారం కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు తమ డిమాండ్లను తెలియజేస్తూ ఫైర్ సభ్యులు వినతి పత్రాన్ని అందజేశారు. వీరిలో నటుడు కిచ్చా సుదీప్, నటీమణులు రమ్య, ఆషికా రంగనాథ్, శ్రద్ధా శ్రీనాథ్, ఫైర్ అధ్యక్షురాలు, దర్శకురాలు, అలాగే రచయిత కవితా లంకేష్ వంటి వారు మొత్తం నూట యాభై మూడు మంది సంతకాలు ఆ వినతి పత్రంలో ఉన్నాయి. కేఎఫ్ఐ కన్నడ ఫిలిం ఇండస్ట్రీలో మహిళలు ఎదుర్కొంటున్న లైంగిక వేధింపులు, ఇతర సమస్యలపై సమగ్ర విచారణ జరపాలని కోరారు. ఇక మిగిలింది టాలీవుడ్. టాలీవుడ్లోనూ కేరళ తరహా కమిటీని వేయాలని ఇదివరకే తన పోస్టుల ద్వారా సమంత తెలిపింది. మరి మన టాలీవుడ్లో ఈ విషయం ఎంతవరకు వెళ్తుందో, దాని నుంచి ఎలాంటి స్పందన వస్తుందో, ఎవరెవరు ఎలా రియాక్ట్ అవుతారో వేచి చూడాలి.